హాయ్ అండి. ఇవాళ ఇంకో స్నాక్ ఐటెంతో అయితే మీ ముందుకు వచ్చా అండి. అదే అందరికీ ఎంతో ఇష్టమైన KFC VEG స్ట్రిప్స్ అండి. చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలాగో చూ చూద్దామండి. ఆలూని ఉడకబెట్టి స్మాష్ చేసి పెట్టుకోవాలండి. పచ్చి బఠానీని కూడా ఉడకబెట్టి పెట్టుకోవాలి. క్యాప్సికమ్ సన్నగా తురుముకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి కూడా అండి, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తురుముకొని వేసుకోవాలి. తర్వాత క్యాబేజ్ అండి, క్యాబేజీని కూడా సన్నగా తురుముకొని దానిలో ఉన్న వాటర్ మొత్తం తీసేయాలండి. ఒక క్లాత్లో కట్టి మొత్తం పిండేసేయాలి, అసలు వాటర్ ఉండకూడదండి. తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ అండి. తర్వాత స్వీట్ కార్న్ ఉడకబెట్టేసి కొద్దిగా మిక్సీలో ఒక పల్స్ ఇవ్వాలండి. స్వీట్ కార్న్ కూడా వేసుకున్నాక సన్నగా తరిగిన కొత్తిమీర అండి. తర్వాత అల్లం వెల్లుల్లిని కూడా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఐటమ్స్ అన్నీ రెడీగా ఉంటే చాలా ఈజీగా అయిపోతుందండి. తగినంత సాల్ట్, కొద్దిగా కారము, హాఫ్ ప్యాకెట్ మ్యాగీ మసాలా అండి. మ్యాగీ మసాలా లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నిటినీ మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా బ్యాటర్ తీసుకొని అందులో bread crumbs tea two teaspoons వేసుకోవాలండి. బ్యాటరు లూజ్గా లేకుండా బ్రెడ్ క్రమ్స్ మంచిగా పట్టేసుకుంటుందండి. మన స్వీట్ కార్న్లో ఉన్న వాటరు అదంతా వస్తుంది కాబట్టి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో కొద్దిగా మైదా అండి, టూ టీ స్పూన్స్ మైదా, వన్ టీ స్పూన్ కార్న్ఫ్లోరు, కొద్దిగా సాల్ట్ వేసి లిక్విడ్ బ్యాటర్ లాగా కలిపి పక్కకు పెట్టుకోవాలండి. బ్రెడ్ క్రమ్స్ని కూడా పక్కకు పెట్టుకోవాలి. కొద్ది వాటర్తో మిక్స్ చేసి ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్. తర్వాత ఇప్పుడు మన మెయిన్ బ్యాటర్ తీసుకొని బుల్లెట్ షేప్లో అన్నీ తయారు చేసి పక్కకు పెట్టుకోవాలి. లేకపోతే మీకు ఇష్టమైన షేప్లో కూడా చేసుకోవచ్చండి. వెజ్ స్ట్రిప్స్ మాత్రం ఈ షేప్ ఉంటాయి కాబట్టి అట్లా చేసుకున్నాను.
నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇలా అన్నీ తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క బుల్లెట్ని కార్న్ఫ్లోర్ లిక్విడ్లో వే డిప్ చేయాలండి. చేసిన తర్వాత దాన్ని బ్రెడ్ క్రమ్స్లో వేసుకోవాలి. ఒక ఫోర్క్ తీసుకోండి. ఫోర్క్తో వేస్తే మనకు ఆ లిక్విడ్ బ్రెడ్ క్రమ్స్లో పడకుండా బాగా నీట్గా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్ లాగండి. బ్రెడ్ క్రమ్స్ అదంతా పాడవ్వకుండా ఉంటుంది. ఇట్లా మంచిగా బ్రెడ్ క్రమ్స్ మొత్తము బుల్లెట్స్కి పట్టించాలండి. ఇలా చేసిన తర్వాత half an hour to one hour ఫ్రీజర్లో పెట్టాలండి వీటిని. బ్రెడ్ క్రమ్స్ మొత్తము దానికి సెట్ అవుతుంది. అట్లా పెడితే కలపంగానే ఫ్రై చేసుకోవద్దు. టైం ఉంటే వన్ అవర్ పెట్టండి, టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. ఇట్లా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇది వన్ అవర్ తర్వాత అండి నేను ఫ్రీజర్లో పెట్టి తీసాను. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. హీట్ అడ్జస్ట్ చేసుకోండి, మరీ హై పెట్టకూడదు, అలా అని మరీ సిమ్లో కాకుండా మీడియంలో ఫ్రై చేసుకుంటే లోపల వరకు మంచి కుక్ అవుతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి, ట్రై చేయండి ఒకసారి. అంతే అండి. చూడండి ఎంత బాగా వచ్చాయి, చాలా బాగా కుదిరిందండి. సాస్తోని సర్వ్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.